నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
బుధవారం ఉదయం 7 గంటలకు వెంకటగిరి పట్టణంలోని 25వ వార్డు కాంపాలెం నందు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో మన ఇంటికి మన ప్రభుత్వం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటింటికి తిరుగుతూ ప్రజలను పలకరిస్తూ సమస్యను అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే పరిష్కారమయ్యే దిశగా ఎమ్మెల్యే చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బూట్ ఇబ్బంది లేదు, దీనికేం లేదు.
మాల.
రా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కొట్టమ్మ, నువ్వు కొట్టమ్మ.
పెట్టండి, పెట్టండి. ఓకేనా? ఇటు.
బైక్ వెనకబడి అప్పుడప్పుడు కాలేదు.
ఇంటికాడికి తెచ్చిస్తున్నారా?
ఇచ్చేది పెన్షన్ ఇచ్చేది ఎవరు? ఉండా.
తలకాయ లేదు లేదు అని చెప్తున్నారు. బోరింగ్ బాగలేదు, నీళ్లు రావడం లేదు, ట్యాంకీలు అప్పుడప్పుడు వస్తున్నాయి సార్. నీళ్ళే ప్రాబ్లం సార్, ఇంకేం లేదు. నీళ్లు వస్తే చాలు సార్, బోరింగ్ మార్పిచ్చేసి నీళ్లు వస్తే చాలు సార్. నా పేరు వరలక్ష్మి సార్.
చింతలపూడి వరలక్ష్మి.
ఫోన్ నెంబర్ ఉంటే చెప్పమ్మా.
మా ఫోన్ లేదు సార్.
ఇంకెవరున్నారు? వేరే వాళ్ళు లేరు పక్కన అందుబాటులో?
ఎంతమంది పడ్డాయి?
స్కూల్ పోలే, బడికి పోలేదు, బడికి పోయిన వాళ్ళకి ఒకటో తరగతి నుంచి.
25 వెళ్ళండి. మిగతా వాళ్ళు కొద్దిగా పక్కకి రండి. 25 వాళ్ళు దగ్గర ఉండండి.
చంద్రబాబు నాయుడు 10,000 ఇస్తున్నాడు కదా. నీ కొడుకు ఏమైనా ఇస్తున్నాడా? డాక్టర్ చూపించావా?
మిగతా వాళ్ళు కొంచెం పక్కకి రండి. 25 వెళ్ళండి. మిగతా వాళ్ళు కొద్దిగా పక్కకి రండి. 25 వాళ్ళు దగ్గర ఉండండి ఎమ్మెల్యే గారు.
చంద్రబాబు నాయుడు 10,000 ఇస్తున్నాడు కదా.
ఏం చెప్పారు? అది వాళ్ళ సమస్య ఏం చెప్పారు?
సమస్య ఏమని చెప్పారంటే దానికి కొన్న పట్టా చేసి
అసైన్మెంట్ అమ్మారు, వాళ్ళు పట్టా చేస్తారు. వాళ్ళ పేరు చేస్తున్నారు. అంటే మీకు
నెల్లూరులో ఉన్నాను సార్.
అసైన్మెంట్ చట్టం ప్రకారం ఒక సంవత్సరం పైరు పెట్టకపోయినా కూడా అసైన్మెంట్ రద్దు చేసి వేరే వాళ్ళకి ఇచ్చేయచ్చు.
అది మా అమ్మమ్మ పేరు మీద ఉన్నారు సార్. ఆ పేరు మీద మార్చేసి అది ఖాతా నెంబర్ వచ్చేసి 192 ఉంటే 195 కలిపి పట్టా చేశారు.
నేరుగా అన్న వచ్చి నేరుగా వచ్చి కలిసి మాట్లాడేదంటే అది మనం చేసే పరిస్థితి కాదు. డిస్ప్యూటెడ్ సంబంధించినట్టు వద్దు.
వస్తారు మార్నింగ్ విజిట్ చేయండి.
కాలంలో
అదే ఇప్పుడు కాదు కాదు, మనకి ఎక్కడి నుంచి వస్తుంది ఆ నుంచి ఓపెన్ చేయండి.
నిదానం కూల్గా
వేసిన తర్వాత
చెత్త ఎత్తుతున్నారని అడిగితే
మనం ఫోర్స్ వాటర్ వేసినప్పుడు
సార్, ఇంతకుముందు మీరు వచ్చినప్పుడు కూడా ఆ మాటే చెప్పిపోయారు సార్.
అప్పుడు గవర్నమెంట్ లేదు, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది.
గవర్నమెంట్ వచ్చి
నేనే మాట్లాడా, మన గవర్నమెంట్ వచ్చినా కూడా మీరు ఇవంతా చేస్తే ఎట్ట సార్ అని అడిగాను.
15 రోజుల లోపల వేస్తారు.
ఎవరు సార్? ఇద్దరు కనీసం అమ్మఒడి కూడా వల్ల ఏమో కరెంట్ ఎవరు ఎక్కువ వస్తుంది? ఏమున్నాయని వస్తాయి సార్ మాక? కరెంట్ కూడా ఎక్కువ రావట్లే, అన్ని అవైలబుల్ గా ఉన్నది. వాళ్ళని పిలిపించండి, సచివాలయంలో పనిచేసే వాళ్ళని. ఆడ పోయి అడిగా ఏమి అమ్మఒడి పడలేదనని. అన్ని ఎలిజిబిలిటీ ఉండదు కానీ అమ్మఒడి రాలే.
ఏం సార్ అరిచేది? అరిస్తే అరిచినారు అంటారు, మాట్లాడకపోతే మాట్లాడలేదు అంటారు. మాట్లాడేదే
ఎలిజిబిలిటీలో ఉన్నావా?
ఉంది.
అవుతుంది.
పడుతుంది. నాది ఒక సమస్య కాదు, అందరికీ అక్కడ వచ్చాయి.
తలపాటు ఉండు సుమా, ఒక 2 నిమిషాలు ఆగండి.
నువ్వు గమనుడు బావా, మాట్లాడేటప్పుడు మీరేమైనా చేయగలుగుతున్నారా?
నువ్వు రావాలిట్ట.
అవును, మీరు ఏం చేయలేరు కదా, ఆయన వచ్చినప్పుడు మేము మాట్లాడాలా?
కానీ కానీ చిన్నగా
కదా, మీరు అక్కడ మేము బ్యాంక్ దగ్గర కూడా పోయి నేను కట్టేసి వచ్చాను సార్. అందరికి అపార్ట్మెంట్లు వచ్చాయి. నా పేరు సచివాలయం దాకా వచ్చి అక్కడ క్యాన్సిల్ అయింది. కనీసం ఒక మాకు ఇల్లు కన్నా ఉంది, కాలనీ లేదు, ఇల్లు కట్టుకునేదానికి స్థలం లేదు. కనీసం అదన్నా వస్తుంది అనుకుంటే అది కూడా రాని కూడా చేశారు.
దీంట్లో ఎక్కడ లోపం కనుక్కున్నారా? దీంట్లో కార్డులో కానీ ఏమైనా ఉన్నాయా? మీ ఆస్తులు
ఎక్కడ ఏ లోపం లేదు, కేవలం సచివాలయం కూడా కాదు, మేము తెలుగుదేశం పార్టీ అని అది చెప్పండి.
సచివాలయం.
కనీసం మీరు వచ్చినా కూడా మాకు ఏదో ఒకటి చేయకపోతే మాకు ఇంకా ఏముంది?
ఇప్పుడు ఖచ్చితంగా మీ పేరు రాసుకున్నారు పియా గారు.
ఏ ఇల్లా? అవును, ఏ ఇల్లు?
ఎన్ని ఇల్లు వస్తాయమ్మా?
అది మా ఇల్లు కాదు సార్, మాది కాదు అది.
సార్, అది
మాది.
మీ మామ
మా మామ చనిపోయినాడు.
మీ ఆయనకు వస్తుంది. ఇల్లు ఉందా? ఇల్లుంటే ఎంట్రీ అయిపోద్దమ్మా.
ఇల్లు ఉందానంటే మా మామ పేరు మీద ఉంది, కార్డు వాళ్ళ మీదే ఉంది.
మీరు నేను ఒక మాట చెప్తాను నేను. ఇల్లుకి ఇప్పుడు నీకు సమస్య లేదు, ఇల్లు నీకు శాంక్షన్ అవుతుంది. ఆ ఇల్లు నా మామ పేరు మీద ఇల్లు వస్తుంది, ఇల్లు పెట్టుకో. సార్ ఒక నిమిషం వినండి, నేను కూడా మాట్లాడినివ్వండి. ఇల్లు నీకు శాంక్షన్ చేసి పెట్టమన్నాను లేదా ఇప్పుడు వద్దు కట్టుకోని అన్నారు కదా.
అమ్మఒడి ఎందుకు రాలేదు? అది
అమ్మఒడి విషయం
నెల రోజుల నుంచి నేల గురించి పోరాటం చేస్తున్నాం. నీళ్ళు రావట్లే.
సార్
పడిపోతుంది. ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది.
మధ్యముల
High school.
Fee reimbursement లేండి.
చెత్త ఉంటే వదలలేదు, వదలలేదు అని అంటున్నారు.
నీ ముందే కదా మాట్లాడ ఆయన పిలిచారు. గోల చేస్తుంది, అర్థమయ్యేటట్టుగా మాట్లాడు.
నేను చెప్పాను, నెక్స్ట్ మంత్ వదులుతారు, మీరే కంగారు పడి ఉండే అని చెప్పాలా?
కొత్త పెన్షన్
చెప్తాను.
ఇల్లుది
వాళ్ళది హౌస్ తల్లి వందనం లిస్ట్లో ఉంది సార్, ఎలిజిబుల్ లిస్ట్లో ఉంది. అదే 16 5వ తేదీ లోపల,
జూన్ 5 లోపల.
డబ్బుల విషయం, ఇంక ఇంటి విషయం వచ్చి
ఇంటి విషయం
కొత్త పెన్షన్లు రేపు నెలలో వస్తాయి.
అప్పుడు ఆన్లైన్ చేసి
ఈ మధ్య అంత ఇవ్వలేదు. అర్థమైందా?
ఆన్లైన్లో ఉంది.
నెలలు అయింది, 7 నెలలు అయింది. అయితే చేస్తున్న మొక్కలంతా పూసడానికి సరిపోతుంది.
నేను లైన్లోనే
ఏమైతే చెప్పామో చేస్తాం, కొత్త పెన్షన్ ఇస్తాం.
అమ్మా, ఈ కాలువ సార్,
ఏమనుకుంటారు మీరు?
వచ్చినా పర్వాలేదు సార్, బాగా
సంతోషమా? బాగా ఇస్తారా?
మైసూరే చెప్పు.
ఇద్దరు పిల్లలకి 39,000 పడింది. చంద్రబాబు నాయుడు వేసాడు, గ్యాస్ డబ్బులు కూడా వేసాడు.
చంద్రబాబు నాయుడు వచ్చింది.
వచ్చిన తర్వాత బాగానే పర్వాలేదు, బాగుంది.
బాగుంది.
ఆయన ఎమ్మెల్యే గారు ఎప్పుడు మన ఇంటికి వచ్చి పరిస్థితి చెప్పు.
పక్క కాలువ పడాడు కదా.
మా ఒక నిమిషం ఆగమ్మా, చెప్పమ్మా.
ఎంతమందికి పడ్డది?
మీరు చెప్పకండి, మీరు చెప్పం.
గ్యాస్ డబ్బులు పడ్డాయి, 800 చిల్లరలేండి. ఆ తర్వాత అమ్మఒడి,
ముగ్గురు పిల్లలకి 39.
చెప్పు చెప్పు, అక్కడ చెప్పమ్మా. చంద్రబాబు నాయుడు
మాట్లాడు మో, వాళ్ళు చెప్పనండి అమ్మా, మీరు గుమ్మనే ఉండండి అమ్మా.
ఏమ్మా ఇక్కడ తీసు
మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు 25వ వార్డు జరుగుతున్నటువంటి వార్డు, ఈ వార్డుని పర్యవేక్షించడం జరిగింది. ఈ వార్డులో గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అటు శ్మశానానికి దారి కానీ అన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేశాం. గత 5 సంవత్సరాల్లో ఏమి ఇక్కడ చేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు సప్లాన్ ఎస్సీలకి, దళితులకు అందరికీ కూడా ఇక్కడ 5 కోట్ల రూపాయలు ఈ వార్డులో సిమెంట్ రోడ్లు అయితేనేమి ఇక్కడ అన్నీ కూడా 5 కోట్లు పెట్టి చేశాం. అదేవిధంగా 14 నుంచి 19 వరకు ఈ 216
అంటే సుమారు 200
216 ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు కూడా ఇచ్చాం. వీళ్ళకి ఉండేటువంటి అందరికి కూడా ఎస్సీ కార్పొరేషన్లో 216 లోన్లు ఇచ్చాం. అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకుంటుంది. అయితే ఈరోజు రావడం కూడా ఏంటంటే అన్ని వార్డులు కూడా తిరగాలి, ప్రజల సమస్యలు ఏమంటే తెలుసుకోవాలి, అవి కూడా పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తోనే వచ్చాం. ఆర్థిక ఇబ్బందులు ఎంతున్నా కానీ 1వ తారీఖు టెన్షన్గా పెన్షన్ పడిపోతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏ టైంలో ఇచ్చేవాడో కూడా తెలియదు. 10వ తారీఖు ఇస్తారా, 15 ఇస్తారా, 20 ఇస్తారా, ఆ విధంగా ఉండేది. అయితే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో 1వ తారీఖు ఖచ్చితంగా వేస్తున్నారు. ఒకవేళ 1వ తారీఖు ఏమైనా లీవ్ వస్తే ముందు రోజు వేస్తున్నాం. కాబట్టి ఇది తెలుగుదేశం ప్రభుత్వం పని. అదేవిధంగా 6 ఏవైతే చెప్పాడో చంద్రబాబు నాయుడు, బస్సులో స్త్రీలకంతా బస్సు ఫ్రీ, ఉచిత ఫ్రీ ఆగస్టు 15 నుంచి చేయబోతున్నారు. ఏవైతే చెప్పారో అవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా ఇక్కడ బ్రిడ్జి ఒకటి సమస్య ఉంది, దానికి కూడా 10 కోట్లు పెట్టున్నాం. దాన్ని కూడా ఫాలోఅప్ చేసి తెచ్చి ఆ బ్రిడ్జి కూడా వేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా ఈ వార్డులో వాటర్ సమస్య చెప్పారు, కొంతమంది డ్రైన్ చెప్పారు. డ్రైన్ కానీ వాటర్ కానీ 15 రోజుల్లో పని పూర్తి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం.
సార్, ఈ ప్రోగ్రాము ఈ వార్డు ఒకటి
200 యూనిట్లు కరెంటు ఫ్రీ, అందరూ ఎంతమంది ఉంటే అంతమందికి. అదేవిధంగా ఇది
ఈ కార్యక్రమం ఈ వార్డు
మున్సిపాలిటీలో 25 వార్డుల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకొని పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.